అల్లూరి జిల్లా అరకు నియోజకవర్గంలో TDP పార్టీకు అసమ్మతి సెగ కనిపిస్తుంది. రా కదలి రా బహిరంగ సభలో TDP అధినేత చంద్రబాబు నాయుడు అరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా దొన్నుదొరను ప్రకటించారు.
ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, దొన్ను దొరని ఇక్కడ క్యాండిడేట్గా పెట్టాం. మీరు ఆయనకి పూర్తిగా సహకరించండి. అదే మాదిరిగా అబ్రహం గారిని, శ్రావణ్ణి ఎక్కడ ఏం చేయాలనేది నాకు వదిలిపెట్టండి, నేను చూసుకుంటాను వాళ్ళిద్దరిని కూడా. కాబట్టి కన్ఫ్యూజన్ లేకుండా అందరూ కలిసి పనిచేసుకుని గెలిపే ధ్యేయంగా అరకు గెలవాలి, గెలిపిస్తామని గట్టిగా చెప్పట్లు.
దీనితో సీవేరి అబ్రహాం ప్రెస్ మీట్ పెట్టి తను TDP రెబల్ అభ్యర్థిగా బరిలో దిగుతున్నట్టు ప్రకటించారు. అరకు నియోజకవర్గంలో TDP రెబల్ అభ్యర్థిగా గెలిచి చూపిస్తానని చెప్పుకొచ్చారు.
ఎంతోమంది ఆదరించి మా యొక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారు నాకు ఇప్పుడు. అలాంటి కుటుంబానికి వీళ్ళు మమ్మల్ని మోసం చేస్తారా? కాబట్టి నేను పార్టీ రెబల్గా ఉంటున్నాను. పార్టీకి పార్టీ ఎలా గెలుస్తుంది? నన్ను కాదని గెలవమన్న పార్టీ ఇప్పుడు ఏ నీకు టైం ఉంది అంటారా? అంటే మా టైము, నా శ్రమ ఎవడిస్తారు? నేను గెలుస్తాను ఖచ్చితంగా. నేను గెలిచి మా అభిమానులందరి ద్వారా గెలిచి నేను ఇవాళ బాబు గారికి గిఫ్ట్గా వెళ్తాను నేను.
మీరు గనక అల్లూరి జిల్లా వాసి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరకులో ఎవరు గెలుస్తారో కింద కామెంట్ చేయండి.